పారుంటే ఒకదానికి పా అది ఎట్లా చేయాలో గాలి పడిపోతా ఉన్నాయి. చెట్లు అయితే పెట్టినారు, పెడుతున్నారు. ఒక లైన్ అయితే అయిపోయినాయి. అమ్మ అయితే వీటి కోసము అది పెంట వేపిమన్నారు. పెంట వేపిస్తే ఫస్ట్ పెంట వేస్తే వాటర్ రాగానే అది అదేంటిది పురుగు వచ్చేస్తుంది, ఏళ్ళు తినేస్తాయి, వద్దని చెప్పారు. ఇది వీళ్ళ దగ్గర దొరుకుతుందిగా కంపోస్ట్ ఎరువు, బాగా ఇట్లా పిండి పిండి అయిపోయిన వేరే కంపోస్టే కదా.
కంపోస్టే మమ్మీ. మస్తు మంచిది మమ్మీ అది.
ఇగో చూసినామా చందమామ. ఇంక ఇవన్నీ మనం ల్యాండ్లో ఇవన్నీ చూడొచ్చుమా. ఇగో ఇగో ఇక్కడ రెండు
ఆ, అరే ఇది ఎన్ని ఎన్ని ఏళ్ళైంది మమ్మీ ఇవి చూసి?
గ్రీనరీ వచ్చిందంటే వచ్చేస్తాయి ఇంకా.
అప్పట్లో మేము చిన్నప్పుడు మన పాత ఇంట్లో ఉండే.
అయితే ఇవి చెట్లు పెట్టేటప్పుడు కింద పోపిచ్చి పెడుతున్నాను అనమాట. దీనికోసం యాభై బస్తాలు తెప్పించిన.
పోయాక మమ్మీ
వీళ్ళు ఎట్లా పెట్టారు? ఇది నిలబడతలేదు.
నిలబడతలేదా మమ్మీ? నువ్వు ఊపేసినట్టు నువ్వు.
ఇది ఎట్లయినా పడేటట్టుందిగా.
ఒక రాయి పెట్టేసాం సరిపోతుంది.
ఎక్కడ చూసినా అవే కనిపిస్తాయి.
అక్కడ మొదట్లో లేవు మమ్మీ.
ఇట్లా నొక్కొచ్చింది దానికి చక్రాల బండి ఇప్పించినాము. ఈజీగా పెట్టుకొని ఈజీగా చేసుకున్నా. ఇది ఒక బస్తా ఎన్ని గుంతలకు వస్తుంది?
ఆరు గుంటలు మేము అలా లెక్కేసుకున్నాం సరిపోయింది. బాగా పోతే సరిపోతుంది. ఆరు బాల్చాలు అవుతుందండి, ఆరు మొక్కలు వస్తుంది. మామిడికాయ ఇదిగోండి.
ఇగో మీ మాటలకు మా మా సబ్స్క్రైబర్స్ ఫ్యాన్స్
ఫ్యాన్స్ ఎక్కడ మాకు మనుషులు దొరుకుతుందండి బాబు.
ఆ మీ మాటలు మస్తున్నాయంట.
ఇవాళ చాలా వరకు పాటేద్దారనుకున్నాం, మనుషులు లేదు. ఎలాగ మాకు పాల్పడలేదు మమ్మల్ని. అయితే పెనాలు తీసేస్తే ఇవాళ బూడిద ఎక్కడ తెచ్చారు కానీ అది వేరే దిక్కుంటాయండి మాకు.
బాలే
అది తిన్నగా కొద్ది మాకు
ఇక్కడే సర్కిల్ దగ్గర ఉంది అది వేడివేడిగా చేసిచ్చిర్రు.
బాగుండదు కర్రీ, బాగోలేదు అసలు. మా మా సిస్టర్ కర్రీ పడిపోయిందండి చట్నీ.
ఏ మామిడికాయ రాలిపోయిందా?
ఇదిగో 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 ఇక్కడ ఉన్నా ఇదిగో
ఇది పచ్చడి మామిడికాయ చెట్టు కదా?
ఇదిగో ఇదిగో ఇక్కడ ఉన్నా.
అదేం కాయా?
అది పునసకాయ అండి, ఇది పునసకాయ. పచ్చడి కాదు, పప్పులో పనిచేస్తుంది ఎక్కువ. పచ్చడి పెట్టుకోవచ్చండి. అంటే చిన్న చిన్నవి ఉన్నాయి ఉంటాయండి, అవి ఉంటాయి పచ్చడి చెట్లు ఉంటాయండి.
పచ్చడికాయ ఒకటి తెమ్మన్నా తెచ్చిర్రు. ఇదే అన్నాడు బాబు సత్యబాబు, ఇదే అన్నాడు పచ్చడికాయ. ఏడకాయ ఉంది, రాలిపోయింది.
పచ్చడి చెట్లు ఉంటాయండి అందులో. అవి పునాస అంటే ఈ రోజుల్లో కాస్తాయి ఎక్కువ కాయలు.
ఆహా,
ఇది సిక్స్టీ ఫైవ్ డేస్ అండి.
అయితే బాగాలేదా ఈరోజు తెచ్చిన ఫుడ్?
మొన్న దగ్గర మొన్న ఈ రోజు ఒకసారి
మొన్న ఎప్పుడు ఒకసారి
ఒక చోట ఇప్పుడు అది కొత్త కూడా చౌరస్తా ఉందిగా.
మా దగ్గర అయ్యా
ఎందుకులేండి ఫుడ్ గురించి ఏమంటారు
అబ్బా ఎంత మంది తెలుసా, అప్పటికప్పుడు వండుతుంటారు పెడుతుంటారు.
బాగోలేదు మా దగ్గర. మేము తినము అంతగాని, మేము అంతగాని ఇప్పుడు కొలిది ఇంట్లో పుట్టే తిన్నామండి మేము వండుకుని అన్నీ.
ఆహా,
అంటే మనకి
మా దగ్గర అండి మాకు మా తీసుకుంది అక్కడ వంట వంట రూమ్ ఉందండి అందులో మేము
ఎట్లయితే ఇంటికాడ వండి పెట్టి తీసుకురానా?
దాని గురించి కాదు,
వద్దులండి, మీ ఇష్టం మీ ఇష్టం అలాగే తింటామని
మీ ఇష్టం అండి. మీరు ఆ టైంకి వస్తానంటే సూటబుల్ అయితే
కొంచెం కొమ్ములు వచ్చేయండి. ఒంటి గంట అవుతుంది అది.
ఈ
ఆ కోనకి ఓ కోనకి ఇంకో కోన కదా. నాకు గడ్డం బద్దలు కొడతారు మీరు. ఇది వాత పట్టుకోవడానికి ఇల్లు ఉండలేదండి.
అందుకేగా మీకు మంచిగా చక్రాలు పండిపించింది.
చక్రాల బండి వండుతామండి. ఇవాళ రేపు కూడా ఉండాలి, ఎల్లుండి కూడా ఉండాలి.
పెట్టుకోండి
అయితే నలుగురు.
పెట్టుకోండి, మీకు కూడా ఈజీగా ఉంటది.
దాన్ని ఇస్తారు, మేము వెళ్తాం కదండి, అందుకనే పంపించాను.
అవును అవును,
వెనకాల పెట్టండి దాన్ని బలంగా. ఈ పక్క జుట్టు అక్కడ పెట్టండి వెనకాల. అది వచ్చేది ఇద్దరు ఉంటారు కదా వెనకాల. పట్టుకోండి.
మనుషులు దొరకట్లేదంట చెట్లు పెట్టడానికి. ఈ మేస్త్రి పని అది ఇది పారక పార పని అలాంటి చేసే వాళ్ళు ఉన్నారు కానీ చెట్లు పెట్టడానికి మనుషులు లేరంట. పాపం వాళ్ళే కష్టపడుతురు.
అదేంది మమ్మీ కొమ్మ చెట్టు ఇరిగిపోయింది.
ఏది ఇది ఒకటి ఇరిగిపోయింది మా, పడేసిరు.
ఇదిగో
అది
ఇగురు వస్తుందేమో మమ్మీ.
రాదు మా ఇరిగిపోయిన తర్వాత.
మనది వచ్చిందిగా మమ్మీ.
అవునా, అలా ఉందా మొక్క?
ఆ,
చూద్దాం. అక్కడ కాంపోస్ట్ పెట్టేద్దాం.
అదే ఊరికే మామూలుగా పక్కన పెట్టి
ఇగురు వదులుతుంటే వస్తాయా?
మనది వచ్చింది మమ్మీ విత్ ఇన్ పదిహేను రోజుల్లో మొత్తం చెట్టు అంతా తిరిగిపోయినా.
అయితే కొందరు అడుగుతుండే మొత్తం చెట్లు పెట్టేస్తున్నారు ఇల్లు ఎక్కడ అని. ఇంటికి ప్లేస్ వదిలాము, మొత్తం పెట్టాక మనకు ఐడియా ఉంటది కదా, అప్పుడు చూపిస్తాం. ఎందుకంటే ఇప్పుడు అక్కడ చెట్లు పెట్టున్నాం, అదే ఇంటి ప్లేస్. వీటికి వచ్చేసి పదిహేను ఫీట్లు ఇక్కడికి ఇక్కడికి ఇక్కడ మధ్యలో ఫ్రూట్స్ వస్తాయి కాబట్టి మ్యాంగో అటువైపు వస్తుంది. మ్యాంగో ట్రీకి అయితే పదిహేను ఫీట్లు ఉంది. ఇటు ఇటు దీనికి దీనికి పదమూడు ఫీట్లు పదిహేను ఫీట్లు ఉంది.
పదిహేను ఉంది మమ్మీ.
ఇటు ఇటు పదిహేను కమ్మా.
ఉమ్.
మా ల్యాండ్లో బంగారు గని ఉంది ఒకటి చూపిస్తుందా మా మనది. నేను చెప్పినా కానీ
అవును మమ్మీ.
చేసిరా ఉందా? వాళ్ళైతే ఎంత మంచిగా మాట్లాడుతున్నారు. నిన్న సత్యబాబు వాళ్ళ నాన్నతో ఎట్లా మాట్లాడుతుండంటే, ఈసీఎంలోంచి వెళ్ళిపోతుండే, నాన్నగారు వెళ్ళండి లేకపోతే అది ఏంటిది మోసుకెళ్ళలేటి నిన్ను, నా బండిలో లేదు నెత్తినేసుకెళ్ళ ఏంటిది నెత్తిని మోసుకెళ్ళినా ఏంటి ఎక్కండి అనేది ఎంత మంచిగా అనిపించిందో. నేను అది తీసి మీకు పెడదాం అనుకున్నా. నేను ఎట్లయితే ఎక్సైట్మెంట్ ఫీల్ అయినానో కొందరు అట్లా ఎక్సైట్మెంట్ ఫీల్ అయి పెట్టారు. నిజంగా అలాంటి అది అలాంటి యాసలు మనకి ఎప్పుడు వినిపించవు. స్పెషలీ హైదరాబాద్లో ఎక్కువ వినిపించవు, ఎప్పుడో ఒకసారి. మా దగ్గర కూడా రాయలసీమలో మామూలుగా ఇట్లా మాట్లాడేటప్పుడు ఏమి బాగుండవా, ఏం కిట్టు బాగుండవా, తిన్నావా మీ అంటే ఆ వెరైటీగా ఉంటుంది. నాకు ఇవి వింటుంటే అయితే వినసొంపుగా ఉంటుంది అనమాట. హైదరాబాద్ అయినా కూడా నాకు చాలా ఇష్టమే. సరే ఈరోజు నా బిడ్డ కూడా వచ్చింది, ఆమె కూడా తీసినట్టుంది. అంటే గుంతలు గుంతల కాడ పెట్టుకుంటున్నట్టున్నారు వాళ్ళకి చక్రాలు బండి ఇప్పించేవారు. మోసే బాధ అయితే తప్పింది పాపం వాళ్ళు.
చూస్తున్నారా, వర్షం పడుతుందో పడదో అనే డౌట్తోని మేమే ఇంకా నీళ్ళు పట్టేస్తున్నాం కొన్ని కొన్ని.
పైపు మడత పడకుండా బరువు కాకుండా వెనక ఇట్లా సెక్యూరిటీ గార్డ్ నీకు నీ పైపుకి.
నిజంగా అమ్మ నాకు సెక్యూర్ కూడా. బయట వెళ్ళినా నేను అమ్మనే వెళ్తాం ఎక్కువ. వంగుతున్నాయి మమ్మీ గాలికి.
అవును మా కర్రలు కట్టించాలి, చెట్లన్నీ పెట్టినాక కడతాం అనేది.
మనకు మనిషి వచ్చే వరకు ఈ- ఈ- ఇది తప్పదు ఇక.
మమ్మీ,
మనకు మనిషి వచ్చే వరకు కొంచెం ఈ వాటర్ పట్టుకోవడము
ఆ.
ఇబ్బంది. వెళ్ళిపో.
పాదులు లేవు, కొంచెం అటు ఇటు వెళ్ళిపోతున్నాయి అమ్మాయి.
ఏం కాదు, కొంచెం నడిస్తే చాలు. టూ డేస్ పెట్టను ఇంకా, మొత్తం అయిపోయాక కంప్లీట్ పెడతా మళ్ళా.